క్లోజ్ చేస్తా నేను. లైవ్ క్లోజ్ చేస్తున్నాను. ఇంకొక 20 మినిట్స్ ఎట్నో అట్లా ఉంచేసి క్లోజ్ చేసేస్తా ఇక. 1 అవర్ అయిపోతుంది. మరి ఎవరు రానప్పుడు ఏం చేస్తాం కదా, అంతే కదా అక్క. ఏమైందిరా, ఏం చేస్తావా? ఒక 17 మినిట్స్ ఉంటా అక్క, 1 అవర్ అవుతుంది. మళ్ళీ ఇంతసేపు పెట్టి వేస్ట్ అవుతుంది అక్క, యాడ కాకుండా. ఇంకొక 17 మినిట్స్ ఇట్లనే ఉంచేసి ఇక ఎండ్ చేస్తా. ఇట్లనే హైడ్లో పెడతా, నాది కూడా ఇంకో ఫోన్లోది హైడ్లో పెడతా, నీది అట్లనే పెడుతుండు. అట్లనే పెట్టు, సింబల్స్ పెట్టు. అవును, ఉండు కొద్ది టైం. అదే అక్క, ఇంకొక 17 మినిట్స్ అయితే అయిపోతుంది అక్క. అది పెట్టేసి ఇక అట్లనే క్లోజ్ చేస్తాం. మరి ఏం చేద్దాం? ఏదో కొద్దిసేపు ఉంటే. తిన్నారా పిల్లలు? తిన్నారు అక్క. నేను తింటా ఇంకా, వాళ్ళు తిన్నారు. నేను ఇంకొక 17 మినిట్స్ ఏమో తింటా ఇక. తినుకుంటూనే చేసేస్తా, చేసేసి ఇక క్లోజ్ చేసేస్తా. ఎందుకంటే మళ్ళీ పొద్దున్నే లేవాలి, వంట చేసేయాలి, అన్నీ ఉంటాయి. 3 మెంబర్స్. ఏం కర్రీరా? బెండకాయ చారు అక్క, బెండకాయ చారు. ఇంకెవరో వచ్చారు, 3 మెంబర్స్, మళ్ళీ వెళ్ళిపోయారు. తినరా? తింటా తింటా అక్క. నువ్వు కూడా హైడ్లో ఉంచు. ఇంకొక 16 మినిట్స్ ఇంటుండు, నేను క్లోజ్ చేసానప్పుడు బాయ్ చెప్పేసి. ఓకేనా అక్క? నేను ఒక్కటి చెప్తా వింటావా? వింటా అక్క, ఎందుకు వినను? అక్క చెప్పినాక నేను వినకపోవడమా? చెప్పక్క ఏందో.
అక్క చెప్పు ఏంటిదో. ఏమైందక్క? ఎప్పుడు ఫేస్ లైవ్ చెయ్యురా, ఇలా చేస్తే వ్యూస్ రావురా. ఓకే ఓకేలే అక్క. సరే, రేపటి నుంచి ఫేస్ లైవే పెడతాలే పెడితే. ఎందుకు ఇట్లా పెడితే మళ్ళీ ఏమన్నా ప్రాబ్లం అవుతుందా అక్క ఛానల్కి? ఏం కాదు కదా. సరే, ఫేస్ లైవే చేస్తాలే. ఓకేరా, ఓకే ఓకే. ఏం ప్రాబ్లం అయితే ఏం కాదు కదా. వాడు తీసేసిండు అప్పుడే, అట్లనే కొద్దిసేపు ఉంచురా అంటే.
తీసేయలే నేను. ఇంకో ఇక్కడ పెట్టినా.
ఛానల్కి ప్రాబ్లం కాదు, వ్యూస్ రావు అని అంతే. ఓకే ఓకే అక్క, సరే రేపటి నుంచి మళ్ళీ ఫేస్ లైవే పెడతాలే అక్క, సరేనా? ఇంకొక 14 మినిట్స్ అయితే అయిపోతుంది. ఓకే రా అంటుంది. Thank you అక్క, thank you so much. 14 minutes పెడతా, 1 అవర్ అయిపోతుంది.